మంచికలపూడిలో ఉన్న కాంటినెంటల్ కాఫీ లిమిటెడ్ నుంచి వచ్చే వేస్ట్ వ్యర్థాలను రూరల్ మండలం కాజీపేట వద్ద ఉన్న ఇసుక బట్టీల యాజమాన్యం ఇటుకల తయారీ కోసం అనుమతులు లేకుండా ఉపయోగిస్తున్నారని, దాని ద్వారా గ్రామస్తులు అనారోగ్య పాలవుతున్నారని బుధవారం ఉదయం గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేశారు. ఇటుకలు తయారు చేసే యాజమాన్యానికి ఎలాంటి అనుమతులు లేవని తెలిపారు. ఈ వేస్ట్ వ్యర్థాల వలన మానవ ఆరోగ్యానికి ముప్పు కలిగిస్తుందని తెలిపారు. పక్కన ఉన్న వినయన్ గార్మెంట్స్ యజమాని విశ్వనాథ్ని మురళి మాట్లాడుతూ రోజుకు 4 లేదా 5 లారీల లోడ్ చేస్తారని, సుమారు నెలల నుంచి ఈ తంతు జరుగుతుందని వాపోయారు. వాటి వలన ఈ షాపులో పనిచేసే వారికి జ్వరాలు వచ్చి అనారోగ్య బారిన పడుతున్నారని తెలియజేయడం జరిగింది. పోలీసులకు ఫిర్యాదు చేయగా మరలా వ్యర్థాలను తీసుకురానని పోలీసుల సమక్షంలో చెప్పారని, ఆయన తీసుకువస్తున్నారని, ఈ వ్యర్థాలు దుమ్ము రోడ్డు మీద ప్రయాణం చేసే వాహనదారుల కళ్లలో పడి ప్రమాదాలు కూడా జరుగుతున్నాయని తెలియజేశారు. దయచేసి సంబంధిత అధికారులు చొరవ తీసుకొని యాజమాన్యంపై చర్యలు తీసుకొని గ్రామస్తుల ప్రాణాలు కాపాడాలని కోరారు.
ఉంచుతున్నావు ఏంది? ఉంచితే అట్నే అనుకోవచ్చు.
మనకి ఇబ్బందే కదా.
ఇది తీసుకొచ్చి ఇక్కడ డంప్ చేస్తున్నారండి. నైట్ లోడింగు, అన్లోడింగు, లోడింగ్ రోజుకి 4 జరుగుతున్నాయి. దీనివల్ల ఏమవుతుందంటే రోడ్డు మీద పబ్లిక్ వెళ్ళే వాళ్ళు కళ్ళల్లో పడి చాలామందికి యాక్సిడెంట్లు అయ్యాయి. రెండోది, మాది పక్కనే బట్టల షాప్ అండి, V9 garments. So మనకు కావాల్సింది బూడిద. ఒక్కసారి గాలి వచ్చిందంటే కనీసం 2-3 లారీలు ఇసుక బూడిద వచ్చినట్టు వచ్చి సుడులు సుడులు తిరిగి షాపులోకి వచ్చేసి బట్టలన్నీ మరకలైపోయి మేము షాప్ అమ్మలేని పరిస్థితి వచ్చామండి. మేము ఈ ఊరు వాళ్ళకే మేము ఏదో ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలని ఇక్కడికి వచ్చామండి. ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నాం కూడా 10 నుంచి 20 మందికి గత 4 సంవత్సరాల నుంచి. కానీ ఈ బూడిద వల్ల మేము 4 రోజులు 5 రోజులు షాప్ కట్టేసాం. మేము బ్యాంక్ నుంచి లోన్లు తెచ్చుకున్నాం, ఈఎంఐలు కట్టాలి, నెలకు 3 లక్షల నుంచి 4 లక్షలు కట్టాలి. ఎక్కడి నుంచి వచ్చి కట్టగలుగుతాం షాప్ కట్టేసి కూర్చుంటే? ఇది కేవలం ఎటువంటి లైసెన్సులు లేకుండా ఎటువంటి డంపింగ్ డైరెక్ట్ సీసీఎల్ నుంచి వెళ్తే కస్టమర్కి వెళ్ళాలి, ఎక్కడ మధ్యలో ప్యాకింగ్ ఓపెన్ చేసి చేయకూడదు వీళ్ళు. కానీ ఇక్కడికి వచ్చి డంపింగ్ చేయటం, అక్కడి నుంచి మళ్ళీ లోడ్ చేయటం, రోజుకి కనీసం మొన్నటి వరకు అయితే 5 లారీలు 6 లారీలు లోడు అన్లోడింగ్ జరిగింది. ఎటువంటి పర్మిషన్ లేవు ఇక్కడ. పర్మిషన్లు ఉంటే మాకు చూపించండి, మేము వెళ్ళిపోతాం, షాప్ కట్టేసుకుంటాం, అవసరమైతే ఆస్తులు అమ్ముకుంటాం. అది సార్ నా ఆవేదన. ప్రజలకి, ఈ ఊరు ప్రజలకి, ఈ ఊరు గ్రామస్తులకి నేను 20 మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నాను. కాబట్టి ఎంక్వైరీ చేసుకోండి ఎంప్లాయ్మెంట్ గురించి, లేకపోతే విజయవాడలో ఉండలేక కాదు. ఎంప్లాయ్మెంట్ గురించి వచ్చాం, ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నాం, ఎంప్లాయ్మెంట్ పొందుతూ ఉండం. వర్కర్స్కి మాకు ప్రాబ్లం ఏంటంటే మా దగ్గర 15 మంది వర్కర్స్ ఉన్నారు. మన వాళ్ళకన్నా ఒరిస్సా వాళ్ళు బాగా తట్టుకుంటారు, కానీ వాళ్ళే జ్వరాలు వచ్చేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఇద్దరు వచ్చారు, కావాలంటే చూడండి, నా దగ్గర 40 మంది వర్కర్స్ ఉంటారు. ఇంతకుముందు మొత్తం అందరికీ జ్వరాలు వచ్చినాయండి మా షాపులో. 15 మంది 20 మంది, వాళ్ళకి కూడా తెలుసు. 20 మంది వర్కర్స్కి వాళ్ళిద్దరు ఉన్నారు, వచ్చి చూసుకోండి. వర్కర్స్కి సంబంధించి చాలా ప్రాబ్లమ్స్. సీతే చాలు ముక్కులోంచి బూడిద వస్తుంది, కావాలంటే చూడండి, నా కాళ్ళు చూడండి, నా కాళ్ళు ఇప్పుడు వచ్చింది కాదు, అంతకుముందు అట్టకు నల్లగా అయిపోతాయి. లేదు మా షాప్ కాడికి రండి, ఇట్లా ఒకసారి చూడండి, నల్లగా ఇదిగో ఇంతకన్నా దారుణంగా ఉంటుంది. నాది ఆల్రెడీ ఇప్పటికి 2000 రూపాయలు, 2000 షర్ట్లు కానీ ప్యాంట్లు కానీ 2000 పీసులు నాకు డ్యామేజ్ అయిపోయినాయి. అవి కూడా వస్తే చూడండి, నాకు అమ్మటానికి పనికిరాదు. ఇక నా పరిస్థితి ఏంటంటే ఏదైనా సరే దీని గురించి చర్య తీసుకుంటేనే మేము ఉండగలుగుతాం, 10 మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వగలుగుతాం.
పోలీసు వారికి చెప్పారా?
పోలీస్ వారికి ఆల్రెడీ చెప్పామండి, పోలీస్ వారికి ఆల్రెడీ పిలిపించారు. మేము ఇక నుంచి చేయమండి, అన్లోడ్ చేయము, లోడ్ చేసి పంపించేస్తాం ఉండదు అని చెప్పి కంప్లైంట్ రాసిచ్చారండి వాళ్ళు. నేను పోలీసులు కంప్లైంట్ ఇచ్చాను సార్. దాదాపు వన్ మంత్ అయ్యిద్ది. 1 మంత్ వీళ్ళు వచ్చి లెటర్ రాసి ఇచ్చి మేము చేయమండి అన్నారు. కానీ అప్పటి నుంచి